నమస్కారం, My Farming My Passion daily market అప్డేట్స్కు స్వాగతం. ఆముదాల వాయిదా ధర రికార్డు స్థాయికి చేరేనా? దేశంలో ప్రస్తుత ఖరీఫ్ సీజన్ కోసం కేంద్ర వ్యవసాయ శాఖ విడుదల చేసిన తొలి నివేదిక ప్రకారం జూన్ పదమూడు నాటికి నూనె గింజల శ్రేణిలో ఆముదాల సేద్యం వెయ్యి హెక్టార్లలో విస్తరించగా గత ఏడాది ఇదే సమయానికి సేద్యం ప్రక్రియ ప్రారంభం కాలేదు. ఇందులో కర్ణాటకలో నాలుగు వందలు నుండి ఐదు వందలు హెక్టార్లకు విస్తరించింది. మరియు ఆకర్షణీయమైన ధరల కారణంగా సేద్యం పనులు ముమ్మరమయ్యాయి. ప్రస్తుత సంవత్సరం తగ్గిన ఉత్పత్తి వలన సరుకు నిల్వలు అడుగంటుతున్నాయి మరియు గిరాకీ నెలకొన్నందున ధరలు నిరంతరం పెరుగుతూనే ఉన్నాయి. అయితే కొత్త సీజన్ ప్రారంభం నాటికి మరో వెయ్యి ప్రతి క్వింటాలుకు పెరిగే అవకాశం ఉన్నట్లు విశ్వసనీయ వర్గాలు పేర్కొన్నాయి. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు లో మొదటి రెండు నెలలు అనగా ఏప్రిల్, మేలో భారతదేశం నుండి పదమూడు వేల ఆరు వందల ఎనభై ఒక్క టన్నుల ఆముదం పిండి ఎగుమతి అయింది. ఇందులో చైనా కోసం ఆముదం పిండి మూడు వేల ఐదు వందల యాభై రెండు టన్నులు ఎగుమతి అయింది. ఎన్సిడిఎక్స్ వద్ద గత సోమవారం ఆముదాల జూన్ వాయిదా గత వారంతో పోలిస్తే పదకొండు పెరిగి సోమవారం నాడు ఆరు వేల ఆరు వందల తొమ్మిదితో ప్రారంభమై శుక్రవారం నాటికి తొంభై ఒక్క పెరిగి ఆరు వేల ఏడు వందలు. జూలై వాయిదా ఆరు వేల ఆరు వందల అరవై ఐదుతో ప్రారంభమైన తర్వాత శుక్రవారం నాటికి ముప్పై ఐదు వృద్ధి చెంది ఆరు వేల ఆరు వందల తొంభై, ఆగస్టు వాయిదా ఆరు వేల ఏడు వందల నలభై తొమ్మిదితో ప్రారంభమైన తర్వాత పన్నెండు పెరిగి ఆరు వేల ఏడు వందల అరవై ఒక్క వద్ద ముగిసింది. కాగా ఆగస్టు వాయిదా ధరలు సుమారు ఏడు వేలును అధిగమించే అవకాశం ఉంది. గుజరాత్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిరోజూ ఇరవై ఐదు నుండి ముప్పై వేల బస్తాల సరుకు రాబడి కాగా రెండు వందలు పెరిగి ఆరు వేల నాలుగు వందలు నుండి ఆరు వేల ఆరు వందల యాభై ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమవుతున్నది. మరియు మున్ముందు ఏడు వేలు వరకు చేరే అవకాశం ఉన్నట్లు సమాచారం. ఆంధ్రప్రదేశ్లోని ఆదోని, కర్నూలు, ఎమ్మిగనూరు, వినుకొండ ప్రాంతాల మార్కెట్లలో నిల్వ సరుకు ఆరు వేల ఒక వంద నుండి ఆరు వేల రెండు వందలు మరియు తెలంగాణలోని గద్వాల, జడ్చర్లలో ఆరు వేల రెండు వందల యాభై నుండి ఆరు వేల మూడు వందలు ప్రతి క్వింటాలు మరియు నరసరావుపేటలో బిఎస్ఎస్ నూనె పది కిలోలు ఒక వెయ్యి నాలుగు వందల తొంభై, కమర్షియల్ ఒక వెయ్యి నాలుగు వందల యాభై, హైదరాబాద్లో బిఎస్ఎస్ ఒక వెయ్యి నాలుగు వందల డెబ్బై, కమర్షియల్ ఒక వెయ్యి నాలుగు వందల ముప్పై ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.